Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ రోజు మనము దేవుడిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా. అవునండి, దేవుడు ఈ రోజున మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఎవరు నిన్ను విడిచినా, ఎవరు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయినా, జీవితాంతం నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని నీ భర్త నీకు వాగ్దానాలు చేసినా, వారి నుంచి నువ్వు దూరం అయిపోయినా దేవుడు మాత్రం నిన్ను విడువనంటున్నాడు. ఆయన నిన్ను వెతక్కుంటూ వచ్చిన దేవుడు. మనం వెతకకపోయినా మన కొరకు వచ్చినటువంటి దేవుడు మన దేవుడు, మన పరమ తండ్రి. ఆయన బిడ్డవు, ఆయన సొత్తువైన నీవు, నిన్ను దేవుడు ఎన్నడూ కూడా ఎడబాయడంట. దేవుడు పేరు పెట్టి మనల్ని పిలుచుకున్నాడు. ఆయన యొక్క పవిత్రమైనటువంటి రక్తముతో మన యొక్క ప్రతి పాపాన్ని కడిగాడు. ఎందుకంటే నిత్యము ఆయనతో యుగ యుగాలు జీవించాలని దేవుడు ఆ పరలోకాన్ని విడిచిపెట్టి మన కొరకు ఈ భూమిపైకి రిక్తునిగా వచ్చాడు. నీ కొరకు యేసయ్య మరణించాడు. నీ కొరకు ఆయన చెయ్యని నేరానికి శిక్షను అనుభవించాడు. మరి నీ ప్రతి పాపాన్ని కడిగివేశాడు. నీ ప్రతి దోషాన్ని ఆయన మన్నించాడు. నీ ప్రతి ఒక్క అతిక్రమమును ఆయన కొట్టివేశాడు కదా. మరి నువ్వెందుకు నాకెవరు లేరు, నన్ను అందరూ విడిచిపెట్టారు, నాకు ఉన్నటువంటి ఆధారం ఏదీ లేదు అని ఈ రోజున నువ్వు కృంగిపోతున్నావు? దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. నిన్ను ఎవరు గౌరవించినా గౌరవించకపోయినా, నిన్ను ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను అనుక్షణము పట్టించుకుంటాడు. అనుక్షణము ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అనుక్షణం దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడు. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకోకుండా ఎవరో మనుషుల నిమిత్తము నీవు బాధపడుతూ కృంగిపోతూ మరి అనారోగ్యం పాలవుతూ ఉన్నావా? దేవుడు నిన్ను బలపరుస్తున్నాడమ్మా. నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను, నిన్ను ఎడబాయను. నీ ఆలోచనలు ప్రక్కకి తిప్పుకో, నీ ఆలోచనలన్నిటినీ నాకు ఆ సరెండర్ చేయి అంటున్నాడు దేవుడు. నీకు ఈ రోజున నువ్వు మోసపోయిన స్థితిలో, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిన స్థితిలో, నీ భర్త నిన్ను విడిచిపోయిన స్థితిలో, నీ పిల్లలు నిన్ను కాదనుకున్న స్థితిలో నీవు ఉన్నావేమో, వీరందరిని బట్టి కాదు కానీ దేవుడు అనాథలను అభాగ్యులను ఆదుకునే దేవుడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు.
ఏ స్థితిలో నీవు ఉన్నా, నువ్వు ఒంటరిగా వేదన అనుభవిస్తున్నా అవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడమ్మా. నీ కన్నీటిని చూస్తున్నాడు, నీకున్న హృదయ వేదనను దేవుడు చూస్తున్నాడు, నీ కృంగిపోయిన హృదయాన్ని, గాయపరచబడిన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆయన నీకు దగ్గరగా ఉన్నాడు, నీకు సమీపంగా ఉన్నాడు దేవుడు. ఎవరు లేరని కృంగిపోకు. నీ ప్రతి భారాన్ని దేవుడి పైన వేయి. ఆయన వాగ్దానం చేశాడు కదా, నీవు ఆ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకో. నువ్వు నన్ను విడవనన్నావు, నా పక్షాన నాకు ఎవరు లేరనుకుంటున్నారా? నా పక్షాన నా యుద్ధము చేసేవాడు నా దేవుడే అని నువ్వు ధైర్యంగా ఉండు. ఏమీ లేని స్థితిలో మరి దేవుడు అబ్రహామును దీవించాడు, ఆశీర్వదించాడు. అదే విధంగా మరి యాకోబును దేవుడు దీవించాడు. మరి అన్నకు భయపడి మరి దేశాన్నే దాటి వెళ్ళిపోయాడు. మరి ఆ స్థితిలో దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒంటరిగా ఉన్న వారి పక్షాన ఆయన నిలవబడగలడు. ఆయనే నీకున్న సమస్యలన్నిటి తరపున యుద్ధం చేయగలడు. అటువంటి దేవుణ్ణి నీవు నీ ప్రక్కనే ఉంచుకొని, నీ ప్రక్కనే ఉన్న దేవుణ్ణి నువ్వు మర్చిపోయి ఈ రోజున మరి చనిపోవాలన్న ఆలోచనలు, మరి అవమానాలు, వీటన్నిటినీ నువ్వు ఫేస్ చేస్తూ కృంగిపోతున్న స్థితిలో ఉంటే దేవుడు ఈ రోజున నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆయన నీ ప్రక్కనే ఉంటాడు. నిన్ను ఎన్నడూ కూడా విడవనంటున్నాడు, నిన్ను ఎన్నడూ ఎడబాయనంటున్నాడు. నువ్వు పుట్టినది మొదలుకొని, నీ తల్లి గర్భములో నువ్వు పుట్టినది మొదలుకొని ముసలి వాళ్ళ అయ్యేంత వరకు, మరణాన్ని చేరుకునేంత వరకు కూడా దేవుడు నిన్ను ఎడబాయడు. అందరూ మోసం చేసినా దేవుడు నిన్ను మోసం చేయడు. నిన్ను పిలుచుకున్నదే ఆయనతో పాటు నువ్వు నిత్య రాజ్యంలో ఉండడానికి అన్న విషయం నువ్వు మర్చిపోవద్దు. ఏ సమస్య వచ్చినా దేవునికి మొరపెట్టు, ఏ దిగులు నీకు వచ్చినా దేవునికి మొరపెట్టు. నువ్వు చెప్పాల్సిన ఒక్క విషయం ఏంటో తెలుసా? నీవే నాకు దిక్కు, నీవే నాకు ధైర్యం అని దేవునికి మొరపెట్టు. ఆయన నీ పక్షాన కార్యాలు చేయడానికి నిలవబడతాడు. దేవుడి మాటలను దీవించి మన హృదయములో ఫలింపచేయునుగాక. వాక్య భాగాన్ని బట్టి మరి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహాశక్తి సంపన్నుడా, మహోన్నతుడు అయిన దేవా, కృపా కనికరములు కలిగిన తండ్రి, మా పైన వాత్సల్యము చూపే దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు. తల్లి మరచిన, తండ్రి విడిచిన విడువని దేవుడవు, ఎడబాయని తండ్రివి ప్రభువా, మీకు వందనములయ్యా. ఈ రోజు నా బిడ్డలు ఒంటరి అయిన స్థితిలో, అయా పిల్లలు దూరమైన స్థితిలో, భార్య దూరమైన స్థితిలో, భర్త దూరమైన స్థితిలో, మరి ప్రభువా తల్లిదండ్రులు దూరమైన స్థితిలో బిడ్డలు ఉండి ఒంటరిగా అయా కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిని చేరి మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి ప్రభువా. వారి కన్నీటిని తుడిచి నాట్యముగా మార్చండి. వారి యొక్క హృదయములో ఉన్న వేదనను కొట్టివేయండి తండ్రి. అయా వారికి శాంతిని సమాధానాన్ని దయచేయండి ప్రభువా. ఆర్థిక సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచేయండి. అనారోగ్య సమస్యల చేత బాధించబడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి. మీ కృప చేత బిడ్డలను నింపండి నా తండ్రి. అయా ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో వారి నిమిత్తము ప్రార్థిస్తుండగా వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా జరుగునట్లు సహాయం చేయండి. మీరే తండ్రి వారి యొక్క మార్గం అంతటిలో కాచి కాపాడండి ప్రభువా. రక్షణ లేని బిడ్డలకు రక్షణను, మారు మనస్సు లేని బిడ్డలకు మారు మనస్సును మీరు దయచేయండి ప్రభువా. ఇంకా ప్రభా ఈ రోజున విన్న వాక్యాన్ని ప్రభా, అయా వారు విన్న వాక్యములో ప్రభా వారు ధైర్యముగా ఉండడానికి సహాయం చేయండి. వారిని మీరే ఆదరించండి, బలపరచండి. వారి పక్షముగా ఉండి మీరే కార్యాలు జరిగించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక. May God bless you.